నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలోని ఒక గ్రామానికి మనం చూసుకుంటే టవర్ లేకపోవడంతో ఆ యొక్క గ్రామంలో కమ్యూనికేషన్ ఏదైతే ఉందో ఎవరితో మాట్లాడాలన్నా కానీ ఇబ్బందులు ఉండడంతో మంత్రి Nara Lokesh గారికి తెలియజేయడంతో మంత్రి Nara Lokesh గారు కొన్ని గంటల వ్యవధిలోనే మనం చూసుకుంటే కొత్త సెల్ టవర్ను ఏర్పాటు చేయించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కొన్నేళ్లుగా సెల్ ఫోన్ సిగ్నల్ అందక ఇబ్బందులు పడుతూ ఉన్న గ్రామానికి ఉన్నట్టుండి సెల్ ఫోన్ టవర్ వచ్చింది. సుమారు రెండు వందల కుటుంబాలు నివసిస్తూ ఉన్న ఆ గ్రామంలో అత్యవసర సమయాలలో ఎవరికైనా ఫోన్ చేయాలంటే మిద్దెలు ఎక్కడం లేదా కొండ ప్రాంతానికి వచ్చి సమాచారం అందించాల్సి వచ్చేది. జమ్మలమడుగు మండలం గండికోట కొట్టాలపల్లె గ్రామంలో పరిస్థితి ఇది. గత ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో ఏ రోజు వారి సమస్యను పట్టించుకోలేదు. అప్పటి ముఖ్యమంత్రి కడప జిల్లా వాసి అయినా సరే పరిష్కారం కాలేదని చెప్పేసి గ్రామానికి చెందిన హరికృష్ణ నెట్వర్క్ అందుబాటులో లేదని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారిని ట్యాగ్ చేస్తూ సమస్యను ట్వీట్ చేశారు. దీంతో స్పందించిన ఆయన త్వరలోనే గ్రామానికి సెల్ టవర్ వస్తుందని హామీ ఇచ్చారు. తాజాగా గ్రామంలో బిఎస్ఎన్ఎల్ టవర్ ఏర్పాటవుతూ ఉండడంతో మంత్రి లోకేష్ గారికి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కానీ ఆ గ్రామస్తులు పడుతూ ఉన్న ఇబ్బందిని అర్థం చేసుకొని సెల్ టవర్ ఏర్పాటు చేసిన మంత్రి Nara Lokesh గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.